శ్రీ సిద్ధేశ్వరి పీఠపాలిత కుర్తాళం ఖమ్మం గాంధీగంజ్లోని శ్రీ విజయ గణపతి దేవస్థానంలో త్రింశతి ముప్పైవ నవరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. దేవస్థానం అధ్యక్షులు రాయపూడి వెంకటరామారావు ఆధ్వర్యంలో సుప్రభాత సేవ, విశేష అలంకరణ, విఘ్నేశ్వర పూజ, ప్రాతరౌపాసనం, లక్ష్మీ గణపతి మూలమంత్ర పురశ్చరణ, లక్ష్మీ గణపతి హోమం, గణపతి మంత్రావళి స్తోత్ర పారాయణం, బలిహరణ, అష్టమ తిథి, చతుర్దశి తిథి రోజున కాత్యాయిని తంత్రోక్తమాల మంత్ర సంపుటి విధానం, చండీ హోమం, సాయంత్రం సిద్ధిబుద్ధి సమేత విజయ గణపతి స్వామివారికి వల్లభేష ఉపనిషత్ పారాయణతో విశేష పుష్పాలతో సహస్రనామార్చన, పుష్పాభిషేకం తదితర పూజా క్రతువులను అత్యంత నియమనిష్ఠలతో జరిపించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాద వినియోగం చేశారు. కార్యక్రమాలను దేవస్థానం పాలకవర్గం చైర్మన్ రాయపూడి వెంకటరామారావు, కోశాధికారి పెనుగొండ ఈశ్వరరావు, గౌరవ సలహాదారుడు అనుమెల రమేష్ బాబు, కార్యవర్గ సభ్యులు కల్లా శ్రీనివాసరావు, కుంచపర్తి రమేష్, గోల్లా భాస్కర్రావు, చెరుకూరి భాస్కర్రావు, పసుమర్తి మోహన్, పసుమర్తి శివరామకృష్ణ, పెనుగొండ ఉపేందర్ బాబు, పుల్లూరు రాంబాబు, మద్ది వెంకట వీరభద్రరావు, మువ్వల వెంకటేశ్వర్లు, సభ్యులు అర్వపల్లి జయరాం, అర్వపల్లి రమేష్, ఆత్మకూరి లక్ష్మీనరసింహారావు, కొప్పు సంపత్ కుమార్, చెరుకూరి వీరభద్రరావు, నరహరి విశ్వేశ్వరరావు, నరహరి సుజన, పొట్టాబత్తిన వెంకటేశ్వరరావు, బడ్ల రమేష్, బొమ్మిడి వెంకట నాగభూషణం, వనమ కమల, శేషగిరిరావు తదితరులు పర్యవేక్షించారు.
సభాయే నమః. స్థానిక విజయ గణపతి దేవస్థానంలో గణపతి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈ రోజున మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి అమ్మవారికి ప్రీతిగా చండీ హోమం నిర్వహించబడుతున్నది. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ చండీ అమ్మవారి యొక్క కరుణా కృపా కటాక్ష వీక్షణములకు పాత్రులు కావలసిందిగా అందరినీ కూడా కోరుతూ ఉన్నాం.
ఏకం స్వాహ.
గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోదభిः.
హరం దేవం సర్వవిఘ్న వివర్జితం.
గణానాం త్వా
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం పారాయణే వినియోగః. ఓం నమః చండికాయై. ఓం మార్కండేయ ఉవాచ. యద్వాక్యం పరం లోకే సర్వరక్షోవాచ. అస్తి గురుకులమవ్యపహక్షణస్వ మహామునే కూష్మాండ ఈశాకృతే ఏత్వాం స్మరంతి దేవేశీ రక్షతే రామ సంశయः. ధరాని వీక్షంసే ధనుర్ధరే నిగద్గమే వరధారిణే అస్తి.
జ్యేష్ఠం ప్రపన్నార్తిహరం వందే శ్రేయంత దేవాస్తాం విశ్వరూపాత్ పశవో వదంతి సానో మంద్రే పశు. అయం ముహూర్తః అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు. ఏతత్సమయే ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. అందరూ కూడా మేము చెప్పి మేము ఏం చెప్తున్నామో మీకు అర్థం కాదు. మగవాళ్ళందరూ ఆచమనం చేయండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. సంకర్షణాయ నమః.
సంకర్షణాయ నమః.
వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. అధోక్షజాయ నమః. నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. మనస్సులో అందరూ గణపతిని తలుచుకుని అమ్మవారిని తలుచుకుని నమస్కారం చేయండి. అలాగా ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే ముక్కు పట్టుకోండి అందరూ కూడా. ఏతే
బ్రహ్మకర్మ సమారభే
ఓం భూ
ధర్మధారణి ప్రాణాపానో తథానకం రసే రూపే స్పర్శే చ యోగిని క్షేన్నార్గం క్షేమకరీ తథా రాజద్వారే
ప్రథమమండలే కలియుగే ప్రథమపాదే భారతవర్షే భరతఖండే మేరో దక్షిణే భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య అగణితానేక దివ్యామ జగత్కుటుంబినః జగద్రక్షణార్థమవతీర్ణస్య శ్రీ వర్షే వర్షే ప్రయుక్త వరసిద్ధి వినాయక స్వామిన్నో విజయ గణపతి స్వామిన్నో తవ నవరాత్రి ఉత్సవాఖ్య కర్మణి అస్య యజమానస్య.
అయ్యా, ఇక్కడ పీటల మీద కూర్చున్న వాళ్ళందరూ కూడా ఎవరు పేరు గోత్రం వాళ్ళు ఒక్కసారి
మర్త్య సంగ్రామేషు పరాజితః త్రైలోక్యే భవేత్ పూజ్యః కవచేన ప్రవృతః పుమాన్. ఇదం.
ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ శాంత్యర్థం మమ జన్మరాశి అయ్యా, అది వెలిగించిన తర్వాత అగ్నయే నమః. నవగ్రహేభ్య ఇదం మమ. కొంతమంది మీ దగ్గర నెయ్యి ఇచ్చారు కాబట్టి నెయ్యి, మీ అవకాశాన్ని బట్టి అక్కడ ఉన్న ద్రవ్యాన్ని.
అందరూ కూడా స్వాహ అయిన తరువాత వెయ్యాలి. సర్వ విఘ్నాః సర్వ సర్వ విఘ్నహరం సర్వ విఘ్నహరం దేవం సర్వ విఘ్న వివర్జితం సర్వసిద్ధి ప్రదాతారం వందే గణనాయకం స్వాహ. సర్వ విఘ్నహరం దేవం
ఆ ఇకారం శక్తివాచకం ఎప్పుడూ కూడా. భార్యలు ముగ్గురు భార్యలు అనేటప్పటికీ వాళ్ళు వీళ్ళు వేరే రకంగా ఆలోచించాల్సిన పని లేదు.
సర్వవిఘ్నవివర్జితం సర్వసిద్ధి ప్రదాతారం వందేహం గణం స్వాహ. సర్వ విఘ్నహరం దేవం సర్వ విఘ్న వివర్జితం సర్వసిద్ధి ప్రదాతారం వందేహం గణనాయకం స్వాహ. సర్వ విఘ్నహరం దేవం సర్వ విఘ్న వివర్జితం విఘ్నః స్వాహ. సర్వ విఘ్నహరం దేవం సర్వ విఘ్న వివర్జితం సర్వసిద్ధి ప్రదాతారం వందేహం గణనాయకం స్వాహ. ఓం సర్వ విఘ్నహరం దేవం సర్వ విఘ్న వివర్జితం సర్వసిద్ధకం స్వాహ.
ఓం గణానాం కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం స్వాహ.
సర్వ గణనాయకం స్వాహ.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవిమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద స్వాహ.